గోపాలుడికి ఆ వ్యక్తి ఏం చెప్పాడో చూసేద్దామా అండి. నాయనా, నువ్వు దేవుణ్ణి చూడాలంటే ఎక్కడికో పోనక్కర్లేదు, పెళ్లి చేసుకుని సంసార సాగరంలో మునిగితే ఒక దేవుడేంటి ముల్లోకాలు కనిపిస్తాయని చెప్పి ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గోపబాలుడు అది నిజమనుకుని ముందు పెళ్లి చేసుకోవాలనుకుని ఎన్నో పెళ్లి సంబంధాలు చూసి వస్తూ ఉంటాడనమాట. ఇలా కొన్ని రోజులు గడిచాక ఒక మంచి అమ్మాయితో తనకి పెళ్ళి అయిపోతుంది. ఇలా కొన్ని నెలలు గడిచాక ఒకరోజు వాళ్ళ ఇంటికి బంధువులు వస్తారు. అందులో ఒక ఆయన ఇలా అడుగుతాడనమాట, ఏరా గోప, పెళ్లి చేసుకుని బాగానే స్థిరపడ్డావు కదా, ఇంకేంటి విశేషాలు అని అడిగితే గోపబాలుడు అప్పుడు అమాయకంగా, ఏముంది బాబాయ్, పెళ్లి చేసుకున్నాను కదా, ఇంకా సాగరంలో మునగడం ఒక్కటే తరువాయి అని చెప్పి అలా అనేసరికి అందరూ నవ్వుకుంటారనమాట. ఆయన చమత్కారంగా అన్నాడు అనుకుంటాడు, కానీ అది గోపబాలుడు అమాయకత్వం అది. ఇలా ఉండగా ఒకరోజు తనలో తాను ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ఏం ఆలోచిస్తున్నాడో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.